ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ఆగస్టు ఒకటో తేదీన శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి తన స్వగ్రామమైన వరంతూరు గ్రామంలోని ఎస్టీ కాలనీ నందు కాలనీ వాసులకు మరియు నియోజకవర్గంలోని అనేక ప్రాంతాల్లో పింఛన్లను శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మరియు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ కుమార్ పండగ వాతావరణంలో లబ్ధిదారులకు పింఛన్లు అందజేశారు. ప్రతి ఇంటి వద్దకు వెళ్లి అర్హులైన లబ్ధిదారులకు పింఛన్లను అందజేశారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మరియు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కుమార్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎన్నికల సందర్భంగా తాము అధికారంలోకి వస్తే సామాజిక భద్రతా పింఛన్లను మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతామని, ఎన్నికల సమయంలో ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా నేడు లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వంలో అనర్హులైన వైకాపా పార్టీకి చెందిన వ్యక్తులకు పింఛన్లను అందజేశారని, ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా అర్హులైన లబ్ధిదారులకు మాత్రమే తమ ప్రభుత్వం పింఛన్లు పంపిణీ చేస్తుందని తెలిపారు. ఏమైనా కారణాలతో ఈ రోజు పింఛన్ అందుకోలేని లబ్ధిదారులకు రేపటి లోపల వంద శాతం పింఛన్లను అందించే విధంగా సచివాలయ సిబ్బంది మరియు తమ ప్రజాప్రతినిధులతో కలిసి అందజేస్తామని తెలిపారు. అదేవిధంగా గ్రామ ప్రజలు తనకు కొన్ని సమస్యలు తెలియజేశారని, వెంటనే వాటిని పరిష్కార దిశగా కార్యాచరణ చేపట్టాలని తెలిపారు.
కూర్చున్నాయినా మా ఇక్కడ ఊర్లో నన్ను చూస్తే పసుపు కుంకుమ అవునైనా స్వామి
ఉమ్. ఆశీర్వదించారు, బాగుంటది. ఇంకంతా మళ్ళీ గోపాలం రాజ్యం మళ్ళీ తెచ్చి వచ్చింది. దా, కూర్చోండి అందరూ కూర్చోండి. శానిటైజేషన్ రమ్మని చెప్పు, బాగా నీట్గా పెట్టుకున్నారు అందరూ. ఇద్దరు బ్యాగ్ పెట్టి చాలు క్రామ కార్యక్రమం పూర్తయితే మనమా అందరూ తింటామా?
జరిగే కదా.
ముందుకు జరపండి, ఇంకా ముందుకు.
మీ చంద్రబాబు నాయుడు పంపించినాడు నాలుగు వేలు తీసుకో. ఇంకా ఏం కావాలి చెప్పు, చేపిస్తా చేపించి పెడతా. మందులు గిందులు కావాలంటే చెప్పు, చేపిస్తా, సరేనా? ధైర్యంగా ఉండు. ఇల్లు అది బాగానే ఉందా నీకు? దీంతో పాటు ఎవరు? ఆరు వేలు. ఓకే పెద్దనా ఆయన మొక్కు ఎవరికే? చంద్రబాబు నాయుడికి.
రైట్. నోట్లు కూడా కొత్త నోట్లు ఇస్తాంటారు, మంచిదే.
చంద్రబాబు నాయుడు చెప్పినట్టు నేనేం భయపడను.
అది
చంద్రబాబు నాయుడు చెప్పినట్టు పాలించమను, తర్వాత గెలుస్తాడు. ఐదు సంవత్సరాలు చెప్పినట్టు పాలించకపోయినాడంటే గెలవడు.
మంచిది, అంటే చేస్తాం, బ్రహ్మాండం చేస్తాం. ఉందా ఆరు వేలు? మరి అదే మనకు ఆరు వేలు కనిపించలేదు. టైం టైం బౌండ్ పెట్టుకుని ఏదన్నా నాకు మళ్ళీ ఈ రోజు కాదు రేపన్నా రెస్పాండ్ దగ్గర ఇవి లేవు, పోల్స్ లేవు, లైట్స్ లేవు. ఇమీడియట్ గా నాకు సాయంత్రం లోపల రావాలా, ఆడ కనుక్కొని ఎన్ని పోల్లు కావాలా, ఎడ లైట్ వేయాలా. మనూరులో కూడా ఫోన్ లేకూడదు. నాకు ముందు మా సాయంత్రం లోపల రిపోర్ట్ చేయండి ఏంటి వరకు. వాళ్ళు ఊరు వాళ్ళు ఉంటారు, సుబ్బయ్య గారు ఉంటారు, దగ్గర ఉండి మొత్తం చూపిస్తారు. చూసి మొత్తం చూసి ఎట్లెక్కడ ఏమేమి పోలు కావాలో మొత్తం లెక్క కౌంట్ నెంబర్ చెప్పి ఇమీడియట్ చేయించాలి. లైట్స్ కూడా ఇమీడియట్ కావాలి నాకు. మళ్ళీ ఎప్పుడు రిపోర్ట్ చేస్తాం? నేను బాగున్నావా? నేను ఎక్కడున్నాడు? బాగున్నావా? ఇప్పుడు కరెంట్ కూలి.